ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాలలో మూడవ రోజు జరిగిన కార్యక్రమాన్ని ఈరోజు వీడియోలో చూడండి. అమ్మవారు ఈరోజు బాలకృష్ణుడిగా అనుగ్రహాన్ని కలిగించారు. ఆ వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతీ దేవ్యై నమః. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారు ఒక చేతిలో వెన్న ముద్ద పట్టుకుని, మరొక చేతిలో వెన్న కుండను పట్టుకుని అమ్మ మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలిగిస్తుంది. దర్శనం చేసుకోండి. అమ్మవారు ఈరోజు విశేషించి నుంచున్న భంగిమలో అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే బాలకృష్ణుడిగా అమ్మ అనుగ్రహాన్ని కలిగిస్తుంది. కాబట్టి అమ్మవారిని ఈ రూపంలో చూడటం వల్ల, బాలకృష్ణుడి రూపంలో చూడటం వల్ల చాలా మంచిది. అలాగే అమ్మవారు ఈరోజు విశేషంగా ఈ రూపంలో దర్శనాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు అమ్మవారు చిన్న శేష వాహనం మీద ఉదయం విహరిస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతుంది. అమ్మవారికి సేవలు అన్నీ కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు తిరుచానూరులో. అలాగే మా ఇంట్లో ఉన్న శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాల్లో అమ్మవారిని మూడవ నాడు బాలకృష్ణుడిగా అలంకార ప్రియుకి అలంకారాలన్నీ కూడా చేసి అమ్మవారిని ఆరాధించటం జరిగింది. అసలు అలంకారము నుంచున్న భంగిమలో చేసినప్పుడు అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు సరిపోలేదండి. అలా వచ్చి మా ఇంట్లో నుంచున్నారా అన్నట్లుగా అనిపించారు. ఒకవైపు లక్ష్మీదేవిని, మరొక వైపు కౌస్తుభాన్ని, అలాగే ఆ నగలన్నీ కూడా దగదగ మెరుస్తూ ఉండగా అమ్మ మనందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తుంది. చూసినట్లయితే ఆ ఆభరణాలన్నీ కూడా లైట్కి ఆ వెలుగులకు దగదగ మెరిసిపోతూ మనందరికీ కూడా కనిపిస్తుంది, కనువిందు చేస్తుంది అమ్మవారు. అలాగే చేతిలో కుడి చేతిలో వెన్న ముద్ద పట్టుకుని, ఆ తర్వాత అక్కడ కూడా వెన్న ముద్ద కింద కూడా చేతికి బటర్ఫ్లై లాంటిది పెట్టానండి. అది అటు ఇటు ఊగుతుండగా అమ్మ అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే మకర తోరణం, మకర తోరణం కింద అమ్మ చిద్విలాసంగా వేయించేసి ఉన్నది. అమ్మవారికి ఈరోజు విశేషంగా ప్రాతకాలంలో విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తదుపరి స్వామివారికి సుప్రభాతము, తోమాల, అర్చన, నివేదనలన్నీ కూడా పూర్తి చేసుకున్న తదుపరి అమ్మవారిని ఈ బాలకృష్ణుడి రూపంలో అలంకరించి అలంకరించి ఆ తర్వాత అమ్మవారికి విశేషమైన హారతులు, నివేదనలన్నీ కూడా సమర్పించి చేయడం జరిగిందండి. రేపటి వీడియోలో అమ్మవారికి జరిగిన ఊంజల్ సేవను కూడా వీక్షించండి. ఈ రెండు వీడియోలను కూడా చూస్తారని భావిస్తున్నాను. మూడో రోజు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. కానీ అమ్మవారిని ఇలా చూస్తుండగా చాలా ఆనందం కలిగిందండి. అలంకారాలన్నీ కూడా చేసుకుని మా ఇంట్లో వచ్చి కూర్చున్నారా అన్నట్లుగా అనిపించారు అమ్మవారు.
మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను ఇలా చేయటం అనేది. అసలు అమ్మవారికి ఒక్కొక్క అలంకారం చేస్తుంటే ఆ రూపంలో ఇంతవరకు కూడా అలంకారాలు చేశాను కానివ్వండి, అలా ఎప్పుడు కూడా ఇలా తొమ్మిది రోజులు ఒక ఐదు రోజులు చొప్పున ఇలా చేసిన కార్యక్రమాలు అయితే లేవండి. దసరా చేశాను, దసరా అలంకారాలు మారుస్తూ ఉంటాను, అది ఓకే. ఇలా విగ్రహాలకు, పద్మావతి అమ్మవారి విగ్రహాలకి, అలాంటి విగ్రహాలకి ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ సారి చేశాను, చాలా ఆనందం కలిగింది. అసలు దండలన్నీ తీసేసి సింగిల్ దండ వేసినా చూడండి ఎంత నిండుగా ఉంది అమ్మవారు. చక్కగా ఉత్సవమూర్తిగా అక్కడ ఊరేగింపు అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత సింగిల్ దండ వేసి లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు తిరుచానూరులో. అచ్చం అలా ఉన్నారండి. అసలు ఒక్క దండ వేసినా కూడా ఎంత నిండుగా ఉన్నారో చూడండి. ఆ బ్లూ కాంబినేషన్ కానీ అమ్మ అలా నుంచుని నాకైతే చాలా ఆనందం కలిగింది. ఆ తర్వాత చూసుకుంటుంటే అమ్మవారిని అలా చాలా ఆనందం కలిగిందండి. చాలా అద్భుతంగా అనిపించింది ఈ అలంకారం కూడా. నా నేనే చేశానా అన్నట్లుగా కూడా అనిపించింది. అమ్మ చేయించుకుందండి నా చేతుల మీదుగా, ఎంత బాగా చేయించుకుంది అమ్మవారు. ఇప్పుడు దివ్యమంగళ నీరాజనం ఇస్తున్నాను చూడండి. అంటే ఆ మధ్యలో యాడ్ చేసిన తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమం అయితే, అలంకార దర్శన కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యే నమః. ఓం నమో నారాయణాయ.